అందరికీ శుభోదయం. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనక మహారాజుతో చెప్పినటువంటి ఒక కథను మనం ఈరోజు విందాం.
పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. కాకపోతే అతను చాలా దుర్మార్గుడు. అతని పేరు దేవదత్తుడు. అతని దుష్ప్రవర్తన తెలిసి ఈ తండ్రి చాలా బాధపడసాగిండు. ఎట్లా నా కుమారుడు ఎట్లా బాగుపడాలి అని ఆలోచించిండు. ఆలోచించి ఒకసారి ఏం చేసిండు, కొడుకును పిలిచిండు. పిలిచి, నాయన ఇది కార్తీక మాసం, రోజు ఈ కార్తీక మాసం అన్ని రోజులు ఉదయాన్నే ప్రాతకాలంలో స్నానాన్ని ఆచరించు, సాయంకాలం హరి సన్నిధిలో దీపారాధన చెయ్యి, కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడివిగా అని చెప్పిండట. చెప్తే దుర్మార్గుడే కదా, తండ్రి చెప్పిన మాట అతని చెవులకు ఎక్కలే ఆ బ్రాహ్మణ పుత్రునికి. అతను ఏమన్నాడు, నేను అటువంటి కట్టుకథలను అసలే నమ్మ, ఈ కార్తీక వ్రతాన్ని నేను ఆచరించా అని తండ్రికి ఎదురు తిరిగిండట. ఇతనిలో బాగుపడే లక్షణాలు ఏవీ లేవు అనుకొని ఆ దేవశర్మ ఏం చేసిండు, అతన్ని అడవిలోని చెట్టు తొర్రలో ఎలుకవై పడి ఉండు అని శపించిండట. తండ్రి ఎప్పుడైతే శపించిండో ఈ దేవదత్తునికి భయం అయింది. అప్పుడు భయమై తండ్రి పాదాల మీద పడి, నాకు శాపం విమోచనం ఎట్లా కలుగుతుందో చెప్పు అని తండ్రిని అడిగిండట. అడిగితే ఏదో బాధతోని శాపం అయితే ఇచ్చిండు, కానీ తండ్రి మనసు కదా మళ్ళీ కరిగిపోయింది. కరిగిపోయి, నాయన నువ్వెప్పుడైతే కార్తీక మహత్యాన్ని సంపూర్ణంగా వింటవో అప్పుడే నీ ఎలుక రూపం పోతుందని శాప విముక్తిని చెప్పిండట. ఇక అప్పుడు ఇక తండ్రి శాపం వల్ల ఈ దేవదత్తుడు ఎలుక రూపం ధరించి అడవిలోకి పోయి ఒక పెద్ద చెట్టు తొర్రలో ఉండసాగిండట. ఆ చెట్టు మీద ఎన్నో రకాల పక్షులు ఉన్నాయట. ఆ చెట్టు ఎన్నో పండ్లను కాసి ఉన్నదట. ఇక ఇటు నుండి పోయే వాళ్ళకు అటు నుండి వచ్చే వాళ్ళందరికీ ఆ చెట్టు ఎంతో నీడనిచ్చి అదొక చాలా సస్యశ్యామలంగా ఉన్నదట ఆ చెట్టు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత మహర్షి విశ్వామిత్రుడు శిష్య బృందంతో సహా కార్తీక స్నానం చేసి అటువైపు వచ్చిండట. వచ్చి ఈ ఎలుక ఉన్న చెట్టును చూసి, ఈ చెట్టు చాలా విశాలంగా బాగున్నది, దీని కింద మనం ఉండొచ్చు, కార్తీక పురాణాన్ని చెప్పుకోవచ్చు అని తన శిష్య బృందంతో సహా ఆ చెట్టు కింద ఉన్నాడట.
ఉండి తర్వాత ఏం చేసిండు, ఆ శిష్య బృందానికి కార్తీక పురాణాన్ని విని కార్తీక మహత్యాన్ని వినిపించసాగిండట. అప్పుడు అటువైపు ఒక కిరాతకుడు అటు వైపు వచ్చిండట. వస్తూ ఈ కిరాతకుడు ఎట్లా జీవిస్తాడు? అతను అడవిలో ఉన్న జంతువులను చంపి, పక్షులను వేటాడి వాటిని అమ్ముకొని తన జీవనాన్ని కొనసాగిస్తాడు. అయితే కొద్దిగా దూరం నుండి వెళ్ళి ఈ విశ్వామిత్రుడు తన శిష్యులకు చెప్తున్న ఈ కార్తీక పురాణ కథను విన్నాడట. విని ఇక వాళ్ళ దగ్గరికి వచ్చిండట. ఎప్పుడైతే ఈ కథను విన్నాడో అతనిలో ఏదో కొంత పరివర్తన మొదలైందట. అదేంటి, నేను ఏం చేస్తున్నా, నేను ఎటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నా, ఇది సరి అయినది కాదు అని అతనికి అనిపించిందట. అనిపించి అతడు విశ్వామిత్రుని దగ్గరికి పోయి, ఓ మహర్షి, మీరు చెప్పుకుంటున్న కథలు ఏంటి? మిమ్మల్ని చూడంగానే, మీరు చెప్పుకునే కథలు వినంగానే నాలో ఏదో మార్పు వచ్చింది, అసలు ఎందుకు ఇట్లా జరిగింది అని అడిగిండట. అడిగితే అతన్ని విశ్వామిత్రుడు ఈ కిరాతకుణ్ణి చూసిండట. చూసి, ఓహో, ఇతనిలో ఏదో ఒక ఆలోచన మొదలైంది, వివేకం అనేది కలుగుతున్నది అని అనుకొని ఏం చెప్పిండట, ఇది కార్తీక పురాణం కథలు, ఇది కార్తీక మాసం, ఈ మాసంలో ఈ కార్తీక పురాణాన్ని వింటే పుణ్యం కలుగుతుంది అని చెప్పిండట.
విశ్వామిత్రుడు కార్తీక పురాణం చెప్తుంటే ఇటు కిరాతుడు, ఎలుక రూపంలో ఉన్న దేవదత్తుడు, అతని శిష్య బృందం అందరూ కూడా ఈ కార్తీక పురాణాన్ని శ్రద్ధగా విన్నరట. విన్నంతనే ఎలుక రూపంలో ఉన్న దేవదత్తుడు తన ఎలుక రూపం నుండి విముక్తిని పొంది పాత బ్రాహ్మణ యువకుని లాగా మారిపోయిండట. అతనికి తన శాపం గురించి వివరించి విశ్వామిత్రునికి అక్కడి నుండి తన ఆశ్రమానికి వెళ్ళిపోయిండట. ఈ కిరాతుడేమో కార్తీక పురాణం విన్నందున మరణానంతరం ఉత్తమ గతులను పొందిండట. కాబట్టి ఓ జనక మహారాజా, ప్రయత్నపూర్వకంగానైనా సరే కార్తీక వ్రతం ఆచరించాలి, కార్తీక మహత్యాన్ని వినాలి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పిండు ఈ కథను. మరి మనం కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విందాం. మరి ఏమంటారు?